అయోధ్యాకాండము 24వ సర్గము. కౌసల్య శ్రీరాముని నిశ్చయమెరింగి పరితపించుట. జనకుని ఆజ్ఞను సల్పుటకు నిశ్చయించుకున్న చిత్తముతోనున్న పుత్రుని చూచి మంచి నడవడికలదియు ధర్మ మార్గానువర్తియును నగు కౌసల్య కన్నీళ్లతో నిండిన కనులు గలదియై ఇట్లనెను. ఎన్నడును దుఃఖమనున్నది ఎరగనివాడును, ధర్మముతో గూడినవాడును, సర్వభూతములకును మంచి చేయువాడును, నాకును దశరథునకును జన్మించిన వాడును, పరాక్రమవంతుడును, కీర్తియే సంపదగా కలవాడును నగు రాముడు వనములలో వెన్నులను గాయకసురులను ఒక్కొక్కటిగా ఏరుకొని తినుచు కష్టముల నెట్లు అనుభవించునో గదా. ఎవని సేవకులను స్నేహితులను మంజులములైన భక్ష్యభోజ్యములనిష్టముగా భుజింపుచుండా నా ప్రభువు కందమూల ఫలములను తిని కడుపుమంటనే ప్రకారముగా చల్లార్చుకొనునో గదా. దయచూపదగిన వానిని, సుగుణములే ఆభరణములుగా గలవానిని శ్రీరాముని అడవిపాలు చేసిన యా రాజు చరిత్రమును విన్నవారెవ్వరూ భయం నొందక అతనిని నమ్మువారు. లోకముల రంజింపజేయు ఓ రామ, ఈ ప్రకారముగా నిన్నడవుల పాలు చేయుటచే చూడగా ఈ లోకమునందు దైవమొక్కడే దేనినైనను చేయుటకు తగినవాడని తెలియచున్నది. నాయన రామ, శోకమనుడి అగ్ని నా గర్భమునందు పుట్టినదై నీవు కనిపించకపోవుటయనడు గాలిచే రేగగొట్టబడినదై దుఃఖమనడి సమిధలచే ప్రజ్వరిల్ల చేయబడినదై కన్నీరనెడు హుతముల ఆహుతిచే పెరిగినదై చింతయనడు పొగచేత కప్పబడినదై దీర్ఘ నిశ్వాసములతో నన్నాయాస పెట్టుచున్నది. నీవు లేకుండుటచే వేసవిలో ఎండిపోయిన పొదల గుంపును కాల్చు కార్చిచ్చువలే నన్ను బూడిదగా చేయకుండునా. అందువలన లేగదూడ వెంట నంటివచ్చు ఆవు మాదిరిగా నీ వెంట వచ్చెదను. నన్ను తోడ్కొని పొమ్ము కుమారా అని పలుకుచు శోకముచే హతాశురాలైన తల్లితో రాముడిట్లనెను. భార్యలు భర్తలను విడిచిపోకూడదని శ్రీరాముడు కౌసల్యతో చెప్పుట. అమ్మ, కకుత్సవంశమును పుట్టిన దశరథుని కైకేయి మోసగించను గదా. నేను అడవులకు వెళ్ళుచున్నాను గదా. ఓ తల్లి, నీ ఒక్కతివైనను రాజునొద్ద నిలిచియుండకున్నచో నా తండ్రి బ్రతికి ఎట్లుండును? భర్తను విడిచిపెట్టు స్త్రీలు చెడిపోయిన వారే కదా. అట్టి ప్రవర్తనమును నీ మనస్సునందైనను తలంపవచ్చునా? పతివ్రతమైన నీకిది తగిన పనియేనా చెప్పుము. నా జనకుడెంతవరకు జీవించియుండునో అంతవరకును నీవానందముతో నతనికి తగిన సేవలను చేయుచుండుము. ఇది పూర్వం నుండి వచ్చుచున్న ధర్మం గదా. ఆ పుణ్యస్వభావము గల కౌసల్య శుభకృత్యములను ఆచరించువాడగు తన కుమారుడు చెప్పుచున్న ఆ ధర్మబద్ధములైన మాటలను విని ప్రేమతో పుత్రుని జూచినదై, ఓ కుమారా, అటులనే అగుగాక అనెను. ఈ ప్రకారముగా విచారముతో కూడుకున్నదైన తన తల్లిని జూచి దుఃఖమును శమింపజేయుటకై జానకీపతి వినయంతోనూ నయముగాను తెల్లమగునట్లుగా నిట్లు చెప్పెను. మా తండ్రియగు దశరథుడు జాగ్రత్తగా నాలోచింపగా గురువును, భర్తయు, రాజును, జనులందరకును అధికారియగును గదా. అట్టివాని యొక్క ఆజ్ఞను పాటించుట నాకును నీకును కూడా ధర్మమే గదా.
అందుచే నేనిదే దండకాటవిలో 14 సంవత్సరములు నివసించి తిరిగి వచ్చిన వాడనై నీవాజ్ఞాపించినట్లుగా చేయుచుండెదను అని రాముడు చెప్పగా విని కౌసల్య కన్నుల వెంట ఆశ్రువులు కారుచుండగా తన ముద్దుల కుమారుని అందు మోహముతో శోకమున మాటలు తడబడుచుండగా ఎక్కువ దీనత్వమును పొందుచున్నదే ఇట్లనెను. నీ తండ్రి మాట ప్రకారముగా నీవు నీ మనస్సునందు వనవాసం చేయుటకు నిశ్చయించుకున్నచో నేను సవతుల మధ్యనెట్లు నిలబడగలను చెప్పుము. కుమారా, వనములలో సంచరించు ఆడలేడి మాదిరిగా సంతోషముతో అడవులలో నుండెదను. ఓ జనవినుతమైన నడవడిగలవాడా రామ, దయతో నన్ను నీ వెంట తొందరగా తీసుకుని పొమ్ము. ఈ విధముగా తల్లి దుఃఖముతో బాధ చెందుటను చూసి రామచంద్రుడు తన మనస్సు తల్లడిల్లుచుండగా ధర్మమును విడిచిపెట్టకుండగా తాను అనునయమైన మాటలతో నిట్లు పలికెను. జీవించియున్నంత వరకును స్త్రీలకు భర్తయే రాజును దైవమును కావున నీకును నాకును శాసించువాడు రాజేసుమా, అతడుండగా నీవు అనాథవెట్లగుదువు. కాన చిత్తమున శాంతిని పొందుము, కలత చెందుటెందులకు? ఆ భర్తుడు కూడా ధర్మం తెలిసినవాడు, దయగలవాడు, ఎవరినీ నిందించి ఎరగడు. గురుభావముతో నీ యొక్క మాటలను అనుసరించును గాని మానడు. నీవు సందేహింపవలదు. నేను అడవికి వెళ్ళగా కడుపు దుఃఖము చేత రాజు వృద్ధుడవుట చేతను దారుఢ్యము లేని వాడగుట చేతను ప్రాణములు కోల్పోవునేమోయని నేను భయపడుచున్నవాడను. ఓ పొగడబడిన నడవడిగల తల్లి, నీవు తండ్రి యొక్క మనస్సునకే విధముగా బాధ కలగకుండా మెలకువతోనూ ప్రేమతోనూ సేవలను చేయుచుండుము. మంచి మనస్సుతో నెల్లప్పుడూ పెద్దలకు నమస్కరింపకున్నను దేవతలను పూజింపకున్నను స్త్రీకి భర్త సేవయే సద్గతులు కలగజేయును. తల్లి, స్త్రీ నియమవ్రతమునను భర్తను భక్తితో సేవింపకున్నచో సత్యముగా నరకమును పొందును. ఓ తల్లి, వేదములందును స్మృతులయందును భూమి యందు పూర్వము నుండియును చెప్పబడుచున్న పూర్వగాథలయందును స్త్రీ భర్త యొక్క ఇష్టమును అనుసరించి నడుచుచు మంచి బుద్ధితో నతని సేవించుటయే ధర్మమార్గమని చెప్పబడినది. ఓ తల్లి, విడువని భక్తితో నా కొరకై నీవు హోమములను చేయుము, దేవతలను బ్రాహ్మణులను పూజింపుము. ఈ విధముగా చేయుచు నా రాకకై ఎదురుచూచుచుండుము. మిక్కిలి ఆసక్తితో నియమములను జరిపించుము, నియతముగా భుజింపుము. ప్రేమతో నీ ప్రాణసమానుడగు భర్తను గౌరవపూర్వకమగు సేవతో తృప్తిని చెందించుము. నన్నెడబాసితినను చింతను నీ మనస్సునందు విడిచిపెట్టుము. ఓ సాధుచరిత, నేను వనవాసము నుండి మరలివచ్చునంత వరకు నా జనకుడు సుఖముగా జీవించియుండనేని నీ మనస్సునకు గొప్పదైన సంతోషము కలుగును సుమా. శ్రీరాముని వనవాసమునకు కౌసల్య ఒప్పుకొనుట. ఈ ప్రకారంగా మాటలాడుచున్న తన కుమారుని జూచి కౌసల్య ఇట్లనెను: నేను నీ మనస్సును మరల్పజాలను రామ, కాలమును దాటుట మనకు శక్యమా? తామరరేకుల వంటి కన్నులు కలిగిన రామ, నీవు దీక్షతో వనములకు వెళ్ళిరమ్ము. ఓ తండ్రి, నీకెల్లప్పుడూ మేలు కలుగుగాక. అన్ని వేళలయందును నీ రాకకై ఎదురుచూచుచు నేను చింతలను విడిచెదను. తండ్రి యొక్క రుణమును తీర్చినవాడవై నీ వనవాస వ్రతమును పూర్తి చేసుకుని మరలి రమ్ము. అప్పుడు నేను సుఖములను పొందెదను.
అంతవరకు నెట్లో ప్రాణములను బిగపట్టుకుని యుండెదను. నా మాటలను పెడచెవిని పెట్టినట్లు నీ మనస్సునకీ ప్రకారముగా స్థిరత్వమును దైవమిచ్చినది గదా. అక్కట ఆ మాయదైవము చేయు చిత్రములనెవ్వడునూ తెలియలేడు కదా. ఓ తనయా, ఇప్పుడే వెళ్ళుము, సౌఖ్యముగా మరలి రమ్ము. ఒప్పుచున్న మంచి వాక్యముల తీయదనంతో నన్ను సంతోషింపజేయుము. నా రామన్న, నీవు జడలను ధరించి నారబట్టలను నడుమునకు గట్టుకొని అడవి నుండి నీవు తిరిగివచ్చు వేళ ఇదియే అయినచో నెంత బాగుండును. అంతటి శుభం నాకు కలుగునా. అడవులకు వెళ్ళదలిచి ఉన్న కుమారుని యొక్క మనోనిశ్చయంను తెలుసుకున్నదై కోసల రాజపుత్రి తాను గొప్పదైన ఆదరముతో దయతో ఆలస్యం చేయకుండా దీవింపదల్చెను. అయోధ్యాకాండము 24వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.